వెరీ స్లో, ఎంత ప్రశాంతంగా చేస్తే 5 రౌండ్స్. అంటే ఎడం వైపు నుంచి కుడి తీసి మళ్ళీ ఎడం వైపు పోతే అది ఒక రౌండ్, అట్లాంటి 5 రౌండ్స్. ఎంత ప్రశాంతంగా తీస్తే అంత మంచిది. ఓకే, నేను రౌండ్ వేసాను కాబట్టి thank you. కాబట్టి ఇది వారంతా ఇవాళ 24 కూర్చున్నారు, అక్కడ 24, 29 మంది కూర్చున్నారు, మొత్తం అంతా 40 మంది ఇవాళ. ఓకే, మీకు రేపటి నుంచి ఏమనిపిస్తుందంటే ఏదైనా నొప్పులు, కాళ్ళ నొప్పులు రావచ్చు, లేకపోతే గుండె దగ్గర ఏదో కొంచెం నొప్పిలాగా రావచ్చు, ఇవన్నీ ఉండొచ్చు. కానీ అవేవి శాశ్వతం కాదు. మన ఒక 3 days 4 days చేసరికి పెయిన్స్ ఏవైనా ఉండొచ్చు, కాళ్ళు పట్టొచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు, కానీ ఏవి ఉండవు. వారం రోజుల తర్వాత ఏవి ఉండవు. దీన్ని చేయటం వల్ల శరీరంలో మీకు షుగర్ కానీ, బీపీ కానీ, శరీరంలో పెయిన్స్ కానీ ఏ ఉన్నా అన్నిటికన్నా బాగా సమయానికి ఆకలి వేస్తుంది. అలాగే తిన్నది అరుగుతుంది బాగా. అన్నిటికన్నా మనిషికి రెండు అవసరం, హ్యాపీగా మోషన్ కావాలి, హ్యాపీగా ఆకలి వేయాలి. ఈ రెండు ఉంటేనే ఆరోగ్యం. చాలామందికి మోషన్స్ అవ్వవు, కొంతమందికి అజీర్ణ.